IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
Kalki సినిమా విడుదలయ్యి నేటికి 20 రోజులు కావస్తున్నా కూడా రికార్డుల ఊచకోత మాత్రం ఇప్పటికీ మోగుతూనే ఉన్న పరిస్థితి. సో ఏంటండి Kalki కి ప్రేక్షకుల ఆదరణ ఎందుకు తగ్గట్లేదు? Prabhas కి క్రేజ్ అనేది ఎందుకు తగ్గట్లేదు ఈ సినిమా ద్వారా?
Prabhas కేసు ఎందుకు తగ్గట్లేదు అంటే కాంపిటీషన్ లేదు. తర్వాత భారతీయ రిలీజ్ అయింది, తగ్గిపోయింది.
యా,
నెక్స్ట్ వీక్ సినిమాలే లేవు. అంతకుముందు కూడా అది గేట్లు తెరిచారు అంతే, ఇంకా సంపాదించుకోండి అని.
సునామీనే.
ఎవరైనా సరే ఇప్పుడు ఏం సినిమాలు నువ్వు Kalki లేదు రా చూడలేదు, మరి Kalki కి వెళ్దాం, ఇంకేంటి అంతేగా. నువ్వు Kalki చూడలేదు కాబట్టి, చూసావు కాబట్టి ఇంకో దానికి వెళ్దాం.
అదే అదే
Kalki చూడలేదంటే ఇదే చూద్దాం, మళ్ళీ చూద్దాం. నేను చూసా అయినా సరే పర్లేదు, నేను చూశాను ఆ విధంగా.
మీరు చూసారా?
సో Kalki చూడడానికి ఇష్టపడుతుంది, పైగా Prabhas ఉన్నారు.
ఏముంది అసలు సినిమాలో? ఇక్కడికి నేను చూడలేదు. సినిమాలో ఇప్పటికి ఏముంది? ఎందుకు ఆ రికార్డులు ఇప్పటికి బద్దలవుతున్నాయి?
అండ్ నెక్స్ట్ అదొక చరిత్ర యాక్చువల్గా.
అదే.
అండ్ జనాలు చూడడం పక్కన పెడితే ఇప్పుడు స్కూల్ ప్రిన్సిపల్ కూడా ఒక్కొక్క స్లాట్ బుక్ చేసుకొని వాళ్ళ పిల్లలందరితో వెళ్తున్నారు.
ఓకే.
నేర్పించడానికి చాలా ఉంది కదా, సైంటిఫికల్గా ఒక లెసన్ లాగా ఉంది కదా అని చెప్పేసి అందరినీ తీసుకెళ్తున్నారు.
ఆహా.
అట్లా అట్లా నిండిపోతుంది, ఇంకా ఇంకా నిండుతాయి. అన్ని స్కూల్ పిల్లలు చూడలేదు ఇప్పటికీ చాలా.
మౌత్ టాక్ ద్వారా వెళ్తుంది సినిమా.
మౌత్ టాక్ అని కాదు, చరిత్ర తెలుసుకోవాలి అందరూ అంతే. ఇప్పుడు నువ్వు పుస్తకం చదివి తెలుసుకుంటావు, యానిమేషన్ చూసి తెలుసుకుంటావు.
అదేలే.
ఇంత పెద్ద సినిమా వచ్చింది విజువల్ వండర్, చూసి తప్పే ఉంది అలా.
ఓకే. ఇప్పుడు బిగ్ బాస్ 8కి బిగ్ బాస్ 8కి కొత్త హోస్ట్ ఎవరు అనేది సోషల్ మీడియాలో వార్తలు వస్తున్న పరిస్థితి. సో బిగ్ బాస్ నుంచి నాగార్జున తప్పుకునే అవకాశం ఉందా? ఏం చెప్తారు?
ఏం లేదు, చిన్న publicity stunt. Show promo release అయినప్పటి నుంచి ఆ బజ్ని అలా కంటిన్యూ చేయడానికి కావాలని లీకులు ఇస్తూ ఉంటారనమాట ఎవడెవడెవడికో. ఇప్పుడు సేమ్ ఆ యజమానానికి సంబంధించి నేనే అనుకో, బిగ్ బాస్ డైరెక్టర్ అనుకోండి, ఊరికే సరదాగా నిన్ను కేఫ్లో కలిసా, నాగార్జున గారు ఏమో మరి అంటే ఉండేటట్టు లేదను అని అంట, వెళ్ళిపోతా అక్కడి నుంచి. వీడు వెంటనే అరే ఈయననే చెప్పేశాడు రా కరెక్టే ఇన్ఫర్మేషన్ చెప్పి పెద్ద పెద్ద లీక్ బజ్ బిగ్ బాస్కి ఇప్పుడు మనం మాట్లాడినట్టుగా. నెక్స్ట్ మళ్ళీ ఇంకోటి, నెక్స్ట్ మళ్ళీ ఇంకోటి, అలా అలా వీళ్ళు కావాలనే లీకులు ఇస్తూ ఉంటారు. అండ్ ఇంకోటి, కంటెస్టెంట్లు ఎవరైనా లాస్ట్ వరకు సస్పెన్సే, కానీ వారం ముందు నుంచే వాళ్ళు నేను వెళ్తున్నా నేను వెళ్తున్నా అన్ని ఛానల్స్కి వచ్చి ఇంటర్వ్యూలు ఇచ్చుకొని వెళ్తారు, ఆ బజ్ క్రియేషన్ కోసం అంతే. కాబట్టి ఇది జస్ట్ వచ్చిన ఫేక్ న్యూస్, నాగార్జున గారే ఉంటారు హోస్ట్గా.
ఓకే. ఇప్పుడు హోస్ట్కి రెమ్యునరేషన్ ఎలా ఉంటుందండి?
ఆయనది ప్యాకేజ్ అండి, రెమ్యునరేషన్ కాదు. స్టూడియో ఓనర్ కదా, స్టూడియో మా సెట్ మందే. అండ్ అది కంటిన్యూగా అయ్యి ఫస్ట్ 6 years lease తీసుకున్నారు, మళ్ళీ నెక్స్ట్ 6 years కొనసాగుతూ ఉంది, 6 ఏళ్ళు. అండ్ ప్రతిరోజు దానికి రెంట్ ఉంటుంది, అది అక్కడే ఉంటుంది, ఆ ప్లేస్ దాని, ఆ టెరిటరీ ఇంకా తీరు స్టూడియో నుంచి. సో దాన్ని అలా వాడుతా వాడుతా వాడుతూ ఉన్నారు. ఆల్మోస్ట్ ఒక ప్యాకేజ్లో కొన్ని కోట్లు అయితే ముడతాయి విత్ హోస్ట్. అలా ఇప్పుడు కమల్ హాసన్ గారి కంటే ఓన్లీ హోస్ట్ రెమ్యునరేషన్ సెట్ అయింది కాదు.
స్పాన్సర్స్ కూడా ఇస్తారేమో.
స్పాన్సర్స్ వీళ్ళకి ఇవ్వరు, షోకి ఇస్తారు, ఎండమోల్ షైన్కి వెళ్తాయి, వాళ్ళు వీళ్ళకి ఇచ్చుకుంటారు.
ఓకే.
స్పాన్సర్స్ ఏంటంటే గెలిచిన వాళ్ళకి ఇది మేము ఫ్లాట్ ఇస్తాం, కార్ ఇస్తాం, నగా నట్రా ఇస్తాం అని చెప్పుకుంటారు వాళ్ళ పబ్లిసిటీ కోసం.